తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని కుదిపేసింది ఢిల్లీ లిక్కర్ స్కామ్. కవిత ఇంట్లో తనిఖీలు చేయాలంటూ వచ్చిన అధికారులు అరెస్ట్ వారెంట్ ఇచ్చి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కవితను అరెస్టు చేస్తున్న టైంలో ఆమె ఇంటి దగ్గర హై డ్రామా నడిచింది. హరీష్ రావుతో సహా కవిత ఇంటికి వచ్చిన ktr ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగారు. కోర్టు తీర్పు పెండింగులో ఉండగానే ఎలా అరెస్టు చేస్తారంటూ వాదించారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా కవితను ఢిల్లీకి ఎలా తీసుకువెళ్తారంటూ అధికారులను నిలదీశారు. కానీ కవితను అరెస్టు చేసేందుకు వచ్చిన లేడీ ఆఫీసర్ మాత్రం ktr కు మాటకు మాట అందించారు. ఆధారాలు లభించాయి కాబట్టే అదుపులోకి తీసుకుంటున్నామంటూ సమాధానం చెప్పారు. గట్టిగా మాట్లాడితే అడగడానికి నువ్వెవరంటూ ktr ను నిలదీశారు. తన విధులకు అడ్డుపడ్డాడంటూ ktr మీద కూడా కేసును బుక్ చేశారు. ఓ పక్క హరీష్ రావు, ktr, మరో పక్క భారీగా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు వీళ్లంతా అడ్డుకుంటున్నా వాళ్ల ముందే కవితను అరెస్టు చేసి తీసుకెళ్లారు. దీంతో ఎవరు ఈ ఆఫీసర్, ఇంత డాషింగ్ గా ఉందంటే ఏంటి ఈమె బ్యాక్గ్రౌండ్ అని అంతా షాక్ అయిపోయారు. కవితను అరెస్టు చేసిన ఈ లేడీ ఆఫీసర్ పేరు భానుప్రియ. ఇండియన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారిణి. ఇండియన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ 2005 కేడర్కు చెందిన భానుప్రియ స్వస్థలం రాజస్థాన్లోని కరౌలి. భానుప్రియ తండ్రి, అక్క కూడా సివిల్ సర్వీసెస్ లోనే పనిచేస్తూ ఉన్నారు. తండ్రికి తరచుగా ట్రాన్స్ఫర్స్ అయిన కారణంగా రాజస్థాన్లోని చాలా ప్రాంతాల్లో చదువుకున్నారు భానుప్రియ. కానీ హయ్యర్ ఎడ్యుకేషన్స్ మాత్రం ఢిల్లీలో పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి తండ్రిని, అక్కను చూస్తూ పెరిగిన భానుప్రియ తాను కూడా సర్వీసెస్ లోకి వెళ్లాలని అనుకున్నారు. అనుకున్నట్టుగానే సివిల్స్ కు ప్రిపేర్ అయ్యారు. 2005లో సివిల్స్ ని క్రాక్ చేశారు. మొదట ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసేవారు ఆమె. అక్కడి నుంచి ఈడీకి షిఫ్ట్ అయిపోయారు. ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లో డిప్యూటీ డైరెక్టర్ గా ఉన్నారు. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసును మొదటి నుంచి భానుప్రియే హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్లను కూడా ఈవిడే లోపలేశారు. ఇప్పుడు కవిత విషయంలో కూడా కింది స్థాయి అధికారులను పంపిస్తే పని అవ్వదని తెలిసి నేరుగా ఆవిడే వచ్చి కవితను అరెస్టు చేసి తీసుకెళ్లారు. అరెస్టు సమయంలో ktr తో వాగ్వాదం జరగడం ఈ వీడియో క్షణాల్లోనే వైరల్ కావడంతో ఫోకస్ మొత్తం ఈ లేడీ సింగం మీదకి వెళ్ళింది. అంతమంది ఉన్నా ఏమాత్రం భయపడకుండా కవితను తీసుకెళ్లడంతో ఎవరి ఆఫీసర్ అని అంతా ఇంటర్నెట్ లో వెతుకుతూ ఉన్నారు. కాగా ప్రస్తుతం ED deputy director Bhanupriya background గురించిన న్యూస్ మాత్రం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది.